అందరికీ నమస్తే అండి. సోషల్ మీడియా పుణ్యమాని చాలామంది సెలబ్రిటీలు అయిపోయారు. కేవలం సోషల్ మీడియా పుణ్యం పుణ్యం వాళ్ళు నిజంగా ఏదో మంచి పనులు చేసి సెలబ్రిటీ అవ్వాల, సేవలు చేసే సేవా కార్యక్రమాలు చేసో, నాలుగు మంచి పనులు చేసో, సమాజాన్ని ఏదో ఒక రకంగా ఉద్ధరించి మంచి సెలబ్రిటీలు అవ్వాల. అనైతికంగానో, చట్టవిరుద్ధంగానో, ఇల్లీగల్గానో, లేదా బూతులు మాట్లాడో, లేదా వైరల్గా ఏదో ఒక పనికిమాలిన విషయం చేసో, ఏదో ఒక రకంగా సంచలనం అయిపోయి సెలబ్రిటీలు అయిపోయారు. అలా సోషల్ మీడియా పెంచి పోషించిన జంటలు కొన్ని ఉన్నాయి, వ్యక్తులు కొంతమంది ఉన్నారు. సో అందులో దువ్వాడ శ్రీనివాస్ గారు అండ్ దివ్వెల మాధురి జంట కూడా ఒకటి. సోషల్ మీడియా పెంచి పోషించి నెత్తిన పెట్టుకుని పూజిస్తున్న జంట. సో వాళ్ళ ఇంటర్వ్యూల కోసం యూట్యూబ్ ఛానళ్ళలో ఎంటబడుతుంటారు వాళ్ళ ఇంటర్వ్యూలు, ఎందుకంటే వాళ్ళు మాట్లాడే మాటల్లో కాస్త స్పైసీ ఉంటుంది, మసాలా ఉంటుంది, వ్యూస్ వస్తాయి, వ్యూస్ ద్వారా వీళ్ళకి ఛానల్ నడుస్తుంది. సో వాళ్ళకు కూడా పేరు కాస్త సెలబ్రిటీలుగా మారిపోవచ్చు అనేది వాళ్ళ అంటే విన్ విన్ అనమాట. వాళ్ళ ప్రయోజనం వాళ్ళకు ఉంటుంది, వీళ్ళ ప్రయోజనం వీళ్ళకు ఉంటుంది. అందుకే ఇలా కొన్ని ఛానళ్ళు వాళ్ళ వెంట పడుతుంటాయి, వాళ్ళు కూడా దానికి అలా ఉంటారు. సో వీళ్ళు దువ్వాడ శ్రీనివాస్ గారు యాక్చువల్లీ ప్రొఫెషనల్ పొలిటీషియన్. వైసీపీ తరఫున ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేశారు, ఓడిపోయారు, ఎంపీగా పోటీ చేశారు, ఓడిపోయారు, ఎమ్మెల్సీగా ఉన్నారు, పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారు, ఫ్యామిలీని వదిలేశారు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నప్పటికీ ఫ్యామిలీని వదిలేశారు. ఇప్పుడు మాధురి గారితో ఒక వాళ్ళకి పెళ్ళి అయింది అని చెప్తున్నారు, కానీ సరే పెళ్ళి అయిందో అవ్వలేదో మనకు ఎందుకులే, కానీ వాళ్ళు ఒక జంట. సో వాళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారు అనుకుంటా. వాళ్ళకి ఏదో స్టోర్ కూడా, చీరల షాప్ కూడా స్టోర్ కూడా పెట్టారు. సో వాళ్ళ మీద తాజా కేసు ఏంటంటే, నిన్న సాయంత్రం మొయినాబాద్లో, హైదరాబాద్ సమీపంలోని మొయినాబాద్లోని ఒక ఫామ్ హౌస్లో వాళ్ళు మద్యం పార్టీ ఇచ్చారంట. సాధారణంగా హైదరాబాద్ శివారు ఫామ్ హౌస్లో రేవ్ పార్టీలు, ఇటువంటి మద్యం పార్టీలు జరుగుతుంటాయి. సో ఈ పార్టీకి పోలీసుల అనుమతి లేదు. అండ్ పోలీసులకి సమాచారం రావడంతో వాళ్ళు వెళ్ళి దాడులు చేస్తే అక్కడ విదేశీ మద్యం బాటిళ్ళు కొన్ని దొరికాయి. అనుమతి లేని ఇల్లీగల్గా తీసుకొచ్చిన విదేశీ మద్యం బాటిళ్ళు కొన్ని వాళ్ళకి పోలీసులు పట్టుబడ్డాయి. అలాగే హుక్కా కూడా అక్కడ ఇస్తున్నారు, కొంత హుక్కా కూడా పోలీసులు పట్టుకున్నారనమాట. సో దీంతోపాటు ఇంకా కొన్ని నిషేధిత మాదక ద్రవ్యాలు కూడా ఉన్నట్టుగా చెప్తున్నారు. దీనికి సంబంధించి విషయం బయటకు రాకుండా చర్చలు జరుగుతున్నాయి, మ్యాక్సిమం కామ్ చేయడానికి జరుగుతున్నాయి. సో దీనిలో దువ్వాడ శ్రీనివాస్ గారి ప్రధాన అనుచరులు ఉన్నారు, అండ్ దివ్వెల మాధురి, దువ్వాడ శ్రీనివాస్ కూడా ఉన్నారు అని సమాచారం. పూర్తిగా పోలీసులు అయితే కన్ఫర్మ్ చేయలేదు అఫీషియల్గా, వాళ్ళు కూడా ఉన్నారు. మాధురి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ ఈవెంట్, ఈ ప్రోగ్రాం పెట్టారు అని సోషల్ మీడియాలో వస్తుంది. I mean రకరకాల మీడియాలో వస్తుంది. అది ఎంతవరకు నిజమో పోలీసులు చెప్పే వరకు మన నేనైతే కన్ఫర్మ్ చెయ్యను. కానీ వాస్తవం ఏంటంటే అక్కడ పార్టీ నిర్వహించిన మాట వాస్తవం, అందులో వీళ్ళు ఉన్నారు. అండ్ విదేశీ మద్యం బాటిల్ దొరికాయి, దానికి అనుమతి లేదు, అండ్ హుక్కా కూడా సప్లై చేశారు.
ఇంత బరితెగింపు ఏంటి అసలు? అంటే ఇదంతా వాళ్ళ వ్యక్తిగత, వాళ్ళ పర్సనల్ లైఫ్, వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చులే, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు, వాళ్ళు డబ్బులు పెట్టుకుంటారు, సంపాదించుకున్నారు, వాళ్ళ ఇష్టం. కానీ నేను ఇక్కడ వాళ్ళ వాళ్ళనేం అనట్లేదు, కానీ జనాన్ని అనాలనుకుంటున్నా. సో జనం పిచ్చి అంటే సోషల్ మీడియా పిచ్చి ఎలా ఉందంటే సమాజానికి ఏమాత్రం ఉపయోగపడని వాళ్ళని, సమాజానికి హానికరమైన వాళ్ళని నెత్తిన పెట్టుకుంటారు. నెత్తిన పెట్టుకొని వాళ్ళని సెలబ్రిటీలుగా మార్చేస్తారు. అంటే సోషల్ మీడియాకి కాంట్రవర్సీ కావాలి, స్పైసీ కావాలి, సెన్సేషన్ కావాలి, సంచలనం కావాలి. వీళ్ళు అటు అలా చేయడంలో ఆరితేరారు. వీళ్ళని అలా వాడుకోవడంలో కొంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఆరితేరారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూలు చేసి వాళ్ళ దగ్గర నుంచి మసాలా సమాధానం రాబట్టి దాన్ని జూమ్ చేసి చూపించి వ్యూస్ తెచ్చుకుని కొంతమంది ఆరితేరారు అనమాట. అది పెరిగిపోవడం వలన, ఈ కల్చర్ పెరిగిపోవడం వల్ల వీళ్ళు సెలబ్రిటీలు అయిపోయి డబ్బులు ఎక్కువ వచ్చేసి వచ్చిన డబ్బులు ఏం చేసుకోవాలో తెలియక ఇదో ఇట్లాంటి ఇల్లీగల్ పార్టీలు, విదేశీ మద్యాలు ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. సో వీళ్ళని ఇలా తయారు చేసిన జనాలదే తప్పు. ఏం చూడాలో ఏం చూడకూడదో తెలుసుకోవాలి. కంటెంట్ ఏది అవసరమో ఏది అవసరం కాదో, ఎవరిని ఎక్కడ పెట్టాలి అనేది తెలుసుకోవాలి. ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టకపోతే ఇలాగే బరితెగిస్తారు, ఇలాగే రెచ్చిపోతారు అనమాట. చాలామంది అంతే, పొలిటీషియన్స్లో కూడా కొంతమంది అంతే. ఇప్పుడు బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి ఎవరైనా ఆయన దగ్గరికి వెళ్ళి యూట్యూబ్ గొట్టాలు పెట్టబట్టి ఆయన అలా వాగబట్టి ఆయన ఇప్పుడు ఓ పెద్ద ఇదిలాగా ఆయన ఉనికి ప్లస్ వీళ్ళకి అలాగే చాలామంది ఉన్నారనమాట. Thank you.